తిరుపతి జిల్లా సత్యవేడు వరదయ్యపాలెం మండలం సింగిల్ విండో చైర్మన్గా నందకిషోర్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి tdp నియోజకవర్గ ప్రోగ్రాం కోఆర్డినేటర్ శంకర్రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సీఎం chandrababu రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం కోసం వేగంగా పనిచేస్తున్నారన్నారు శంకర్రెడ్డి. నియోజకవర్గంలో రోడ్లు, ఇతర సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి చర్యలు తీసుకుంటామన్నారు.
ఆరు పథకాలు విత్ ఇన్ వన్ ఇయర్ లో చేసి అవి చేరాయా లేదని ప్రతి ఇంటికి ప్రతి నాయకుడిని పంపించి చేరకపోతే ఎందుకు చేరలేదని చేసిన ఘనత మన chandrababu నాయుడు గారికే దక్కుతుంది. ఇది ఏ ఒక్క సీఎం ఇంటికి చేరిందా లేదని ఎవరూ చెప్పలేదు. అలాంటిది ప్రతి ఇంటికి ప్రతి లీడర్ని పంపించి కనుక్కునే ఘనత మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి, మన కూటమి ప్రభుత్వానికే దక్కింది. అలాగే ప్రభుత్వం వచ్చిన నూట యాభై రోజుల్లో మన లోకేష్ అన్న గారు ఆరు వేల ఏడు వందల డిఎస్సి దీన్ని, ఎందుకంటే డిఎస్సిలో చాలా మంది చాలా రోజులుగా వెయిట్ చేస్తుంటారు, వాళ్ళకు వయోపరిమితి అయిపోతూ ఉంటుంది, నాలెడ్జ్ ఉంటుంది, వయోపరిమితి అయిపోయిన తర్వాత వాళ్ళు ఎలిజిబిలిటీ కాదు. కానీ ఆయన ఆయన ఇచ్చిన మాట ప్రకారం నూట యాభై రోజుల్లోనే దాన్ని ఆరు వేల ఏడు వందలు ఆరు వేల తొమ్మిది వందలు ఒకే ఒక వేదిక పైన కూడా అందరికీ అపాయింట్మెంట్లు ఇచ్చారు. వన్ ఫిఫ్టీ డేస్లో అన్ని కంప్లీట్ చేసి ఇది మన కూటమి ప్రభుత్వానికే దక్కింది. అలాగే ఈ సూపర్ సిక్స్తో పాటు మనకు సూపర్ జిఎస్టి, సూపర్ జిఎస్టి అంటే మనం ఇంతకుముందు ఏ వస్తువు కొన్నా పన్నెండు పర్సెంట్ పద్దెనిమిది పర్సెంట్ ఉండేది, ఇప్పుడు దాన్ని ఐదు పర్సెంట్కి తీసుకొచ్చారు. అంటే ప్రతి ఇంటికి ఒక సంవత్సరానికి మనకు పదహైదు వేల రూపాయలు, మనకు మినిమం పదహైదు వేల రూపాయలు సేవింగ్ అయ్యే అవకాశం ఉంది.